Hi viewers, నాకు తెలిసి ఇక మీదట ఏ పూజారి కానీ, ఏ బ్రాహ్మణుడు కానీ, ఏ హిందువు కానీ గుళ్ళకి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఇక ఒక్కరు కూడా YCP కి ఓటేరని అనుకుంటున్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికలకు ముందు ముఖ్యంగా దేవస్థానాలకు సంబంధించి, గుడులకు సంబంధించి, దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చే గుడులు కానీ, దేవాదాయ శాఖ పరిధి రాకుండా గుడులు కానీ ఏమైనా కానీ పూజారులకి ప్రజెంట్ చంద్రబాబు గవర్నమెంట్ ఇస్తున్నంత 5,000, రేపు మా గవర్నమెంట్ రాగానే 10,000 నుంచి 35,000 వరకు మేము ఇస్తాం అని చెప్పాడు. ఎన్నికలు గెలిచాక పాస్టర్లకి, ముల్లాలకి డబ్బులు ఇచ్చి ఉన్నాడు, చర్చిలకి డబ్బులు ఇచ్చాడు, మసీదుకి డబ్బులు, ఏదేదో చేశాడు. అసలు హిందువులను కానీ హిందూ దేవాలయం కానీ పూజలు అస్సలు పట్టించుకోవాలి. పట్టించుకోకపోగా ధ్వంసం ఆలయాలు. బట్ లోకేష్ పాదయాత్రలో చెప్పాడు, దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చే ఆలయాలు ఏవైతే ఉన్నాయో 50 అంటే అక్కడ ఆదాయాలు కొన్ని తక్కువ ఉంటాయి అన్నమాట, చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి, వాటికి ధూపదీప నైవేద్యాల కింద మేము 10,000 ఇస్తాం, అందులోనే పూజారులకు కూడా గౌరవవేతనం వచ్చేలా చేస్తామని చెప్పేసి అన్నారు. మన చంద్రబాబు సైతం ఎన్నికలకు ముందు అదే కోట్ చేశారు. ఇప్పుడు నిన్న జీవో ఇచ్చున్నారు. ఏంటి ఆ జీవో? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చే 5,400 ఆలయాలలో ఉన్నటువంటి పూజారులకి 7,000 రూపాయలు, ధూపదీప నైవేద్యాల కింద 3,000 రూపాయలు, మొత్తం 10,000 రూపాయలు ఇవ్వటం అన్నట్టు. దీనివల్ల గవర్నమెంట్ మీద పర్ ఇయర్ వచ్చేసి 3,200 కోట్లు దాదాపు బర్డన్, బట్ బర్డన్ కాదు, బాధ్యత అది. సో ఇప్పుడు గుడిలో ఉన్నటువంటి పూజారులు కానీ, ఆ ఆలయానికి వెళ్ళే భక్తులు కానీ, ఈవెన్ ఆ గుడిలో ఉండే స్వామివారు కానీ, దేవత వాళ్ళంతా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అరే కనీసం ధూపదీప నైవేద్యాలండి, హారతికి కానీ అగరబత్తికి కానీ చిన్న ప్రసాదం ఏదైనా చేయడానికి స్వామివారికి నైవేద్యం పెడతానికి కూడా డబ్బులు లేకపోతే ఎన్ని చోట్ల ఎంతమంది పేద బ్రాహ్మణులే, పేద పూజారులే వాళ్ళు డబ్బులు పెట్టుకున్నారో నాకు తెలుసండి. కొన్ని ఊళ్ళల్లో ఆ ఊరి పెద్దలు, వార్డు మెంబర్లు వాళ్ళు డబ్బులు ఇస్తున్నారో నాకు తెలుసండి. ఏ జగన్మోహన్ రెడ్డి హయాంలో, చంద్రబాబు నాయుడు హయాంలో ఏమీ లేని, గతంలో ఏమీ లేకుండా ఉంటే చంద్రబాబు నాయుడు దాన్ని చేశాడు, 2,500 పెంచాడు. అదే చంద్రబాబు నాయుడు సమయంలో దాన్ని 5,000కు పెంచాడు. హిందువులు చాలామందికి తెలియదండి, మూర్ఖంగా ఎవడెవడో చెప్పి వింటా ఉంటారు. హిందూ దేవాలయాల విషయంలో కానీ, చర్చిల విషయంలో కానీ, మసీదుల విషయంలో కానీ అందరూ కూడా న్యాయం చోటు చంద్రబాబు నాయుడు ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు, నో డౌట్. కమింగ్ టు పాయింట్కి వస్తున్నా. ఇక్కడ ఆ రోజు మొదట 2,500 చేసిన చంద్రబాబే, తర్వాత 5,000 చేసిన చంద్రబాబే, అధికారంలోకి వస్తే 10,000 చేస్తామన్నది వీళ్ళే, అధికారంలోకి వచ్చారు, చేశారు. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు కూడా చెప్పి మోసం చేశాడు. ఇప్పుడు డబ్బులు శాంక్షన్ చేశారు, జీవో ఇచ్చారు, ఇచ్చేస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు చెప్పండి, ఇంకా ఏ ఒక్క హిందూ అయినా జగన్ నమ్ముతారు? ఇంకా ఏ ఒక్క గుడికెళ్ళే భక్తుడు ఈ YCP కి ఓటేస్తాడు? కింద కామెంట్లో తెలియచేయండి. 5,400 గుడులండి ఈరోజు చక్కగా పూజారులకు 7,000 రూపాయలు, గుడుల్లో ధూపదీప నైవేద్యాలకు సంబంధించి 3,000 రూపాయలు పర్ మంత్.